Hi, Hyderabad cricket association జిల్లాల క్రికెట్ అభివృద్ధి మీద బాగా ఫోకస్ చేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి HCA president Jaganmohan Rao ప్రస్తుతం మనతో ఉన్నారు. మాట్లాడదాం. హాయ్ జగన్మోహన్ రావు గారు.
హలో అండి.
సో ఎట్లా అనిపిస్తుంది మీరు వచ్చిన తర్వాత లాస్ట్ 8-9 మంత్స్ నుంచి ఎటువంటి పరిస్థితులు చూశారు, దాన్ని ఎట్లా మార్చగలిగారు?
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అనగానే అందరికీ క్రేజ్ ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందనే ఉత్సాహం ఎక్కువగా అనిపిస్తుంది. మా అందరి కృషి వల్ల పాత ప్రాక్టీసెస్ ఏమున్నా అవన్నీ పూర్తిగా తొలగేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంతకుముందు ఏవైతే మాల్ ప్రాక్టీసెస్ జరిగావో ఆ మాల్ ప్రాక్టీసెస్ అన్నింటిని కూడా తగ్గిస్తూ ఉన్నాం. ప్లస్ డబ్బులు అనే ఇష్యూలో ఇప్పటివరకు నా మీద అలిగేషన్స్ వచ్చున్నాయి తప్ప ఏవి కూడా డబ్బులు తిన్నామనో సెలక్షన్లో మాల్ ప్రాక్టీస్ చేసి రాలేదు. టికెట్లు అందరికీ ఇవ్వలేమనో అవి వచ్చినాయి తప్ప ఎట్లాంటి తప్పులు జరగట్లేదని నేను చెప్తున్నా. అంతేకాకుండా క్రికెట్లో ఎవరైతే బాగా పర్ఫామ్ చేస్తారో వాళ్ళని ఖచ్చితంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి సెలెక్ట్ అవుతారు. డబ్బుల కారణంగా సెలెక్ట్ అవుతారనే ఆలోచన పేరెంట్స్ మనసులో తీసేయండి. ఇక్కడ ఎవరికి మీరు డబ్బులు ఇచ్చినట్టు తెలిసినా మిమ్మల్ని మీ స్టూడెంట్ని 3 years ban చేస్తాం. అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని అట్లాంటి మాల్ ప్రాక్టీసెస్కి అవకాశం ఇవ్వకండి. మీరు డబ్బులు ఇస్తేనే సెలెక్టర్ డబ్బులు వస్తాయి. డబ్బులు ఇస్తారు, మీరు ఇచ్చి సెలెక్టర్ డబ్బులు తిన్నాడు అని చెప్తారు. అందుకనే మీరు డబ్బులు ఎవరికి ఇవ్వకండి. ఎవరైనా మిమ్మల్ని డబ్బులు అడిగినట్టు అడిగితే ఇమ్మీడియట్గా నా దృష్టికి తీసుకురండి.
లాస్ట్ అంతకుముందు ఉన్న సమ్ ఎవరైతే కొంతమంది పాలకులు ఉన్నారో హైదరాబాద్ క్రికెటర్స్ నడిపించిన వాళ్ళు సమ్ అలిగేషన్స్ ఫేస్ చేశారు. అది కరప్షన్ కావచ్చు, సెలక్షన్ కమిటీలో కావచ్చు, సెలక్షన్లో ఇన్వాల్వ్ అవ్వడం, వాళ్ళు సమ్ అమౌంట్ ఇస్తేనే సెలెక్ట్ చేస్తారు ప్లేయర్స్ని, పెర్ఫార్మెన్స్ బేస్డ్గా చేయట్లేదని ఒక అలిగేషన్స్ చాలామంది పేరెంట్స్ తల్లిదండ్రుల అభిప్రాయం కూడా వ్యక్తం అవుతూ ఉంది గతంలో. సో మీరు వచ్చిన తర్వాత దాంట్లో ఎటువంటి మార్పు తీసుకొచ్చారు? మీరు పేరెంట్స్కి కానీ ప్లేయర్స్ కానీ ఇచ్చే మేజర్ సజెషన్ ఏంటి ఈ విషయంలో?
ఖచ్చితంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. ఈ మాల్ ప్రాక్టీసెస్ జరిగాయని, డబ్బులు తీసుకున్నారని, సెలక్షన్ ప్రాసెస్లో డబ్బులు తిన్నారని ఇవన్నీ కూడా జరిగాయి. దాంట్లో కొన్ని ఏసీబీ కేసులు కూడా ఉన్నాయి. అయితే నేను పేరెంట్స్కి వీళ్ళందరికీ కూడా ఒకటే మాట గట్టిగా చెప్తున్నా, మీరు డబ్బులు ఎవ్వరికి ఇవ్వద్దు. ఒకవేళ మీరు డబ్బులు ఇచ్చినట్టు కానీ, మిమ్మల్ని ఎవరైనా డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నం చేసినట్టు కానీ, వాళ్ళ తప్పున్నా మీ తప్పున్నా మీ ప్లేయర్స్ని ఖచ్చితంగా 3 years ban చేస్తున్నాం. మీరు డబ్బులు ఇచ్చినట్టు మాకు ఎక్కడైనా ప్రూవ్ అయితే పేరెంట్స్ మీకు చాలా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాం, మీరు డబ్బులు ఎవ్వరికి ఇవ్వద్దు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో సెలక్షన్ ప్రాసెస్ చాలా బాగా జరుగుతుంది. మీరు ఎవరైనా డబ్బులు ఇచ్చినట్టు తెలిస్తే మీ ప్లేయర్ని 3 years ban చేయబోతున్నాం.